శాసన మండలి ఎన్నికల్లో రెండవసారి శాసన మండలి సభ్యుడిగా అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ పెద్దలు, జిల్లా మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో రెండోసారి శాసన మండలికి ఎంపిక కాబడ్డాను. పదే పదే పథకాల గురించి మాట్లాడుతున్నటువంటి ఈనాటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మేము ఒక్కటే అడుగుతున్నాం, 2019 నుంచి 24 దాకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి ఒక్క పథకమైనా బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, మైనారిటీ కార్పొరేషన్ కానీ ఏ పథకమైనా అమలు చేశారా? ఒక్క రూపాయి నిధులు ఈ వర్గాలకి కార్పొరేషన్లకు కేటాయించారా? పదే పదే 9 నెలలు పూర్తయింది అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఒక విష ప్రచారాన్ని మొదలుపెట్టారు తెలుగుదేశం పార్టీ మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో దాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తాం. సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరంగా అధోగతి పాలు చేసి విభజన నాటికంటే ఇంకా ఎక్కువ రాష్ట్రానికి నష్టం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడే అర్హత లేదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఫీజు రియంబర్స్మెంట్ మీద యువత పోరని పెట్టారు, సిగ్గుందా మీకని అడుగుతున్నా. మొత్తం బాకీలు పెట్టిపోయి ఒకరోజు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడతారు, ఒకరోజు ఫీజు గురించి మాట్లాడతారు, మరొక రోజు మేము అమ్మఒడి ఇచ్చాం, తల్లికి వందనం ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. మీకంటే డబల్ ఇంట్లో బిడ్డలు ఇద్దరున్నా ముగ్గురున్నా ఇచ్చే బాధ్యత నాది అని నారా లోకేష్ బాబు గారు ప్రకటించారు. ఈ ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
వీటన్నిటిని చక్కదిద్దుకొని ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారు. కించపరిచి అతి తక్కువ చేసి హేళనగా మాట్లాడారు. మీకు ఇంకా బుద్ధి రాల. వ్యక్తిగత దూషణలు, కుటుంబాల గురించి మాట్లాడడం, వారిని బజార్న పెట్టడం, అవహేళన చేయడం, సోషల్ మీడియా ద్వారా ఓ విష ప్రచారాన్ని నడిపించడం. ఇప్పటికైనా అబద్ధపు ప్రచారాలు, బూటకపు ప్రకటనలు, సోషల్ మీడియా ద్వారా విష ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోరుతున్నా. ప్రభుత్వంలో ఏదైనా లోపాలుంటే ప్రతిపక్ష పార్టీగా చెప్పొచ్చు, కానీ ప్రతిరోజు అనునిత్యం సోషల్ మీడియాలో విష ప్రచారం చేయడం, వాటి మీద ఏదైనా కంప్లైంట్ల మీద పోలీసులు హెచ్చరించిన దాన్ని ఓ గలబా చేయడం. అందుకే తెలియజేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికలకు ముందు ఏ విధంగా కులాలని, మతాలని, వర్గాలని రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్నారో మళ్ళీ అదే పందాలో ప్రజల ముందుకు వస్తున్నారు. ఈరోజు కూటమి పార్టీ నాయకుల్ని, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను ఒకటే కోరుతున్నా, అత్యంత అప్రమత్తంగా ఉండాలి. వైఎస్ఆర్ పార్టీ చేసే విష ప్రచారాన్ని జాగ్రత్తగా పరిశీలించి తిప్పికొట్టాలని చెప్పి మీడియా ద్వారా అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు nellore ఉమ్మడి జిల్లాలో ఏ బాధ్యతల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నన్ను హక్కున చేర్చుకొని ఒక కుటుంబ సభ్యుడిలా ఆదరించారు, ప్రోత్సహించారు. అందరూ ఏ బాధ్యతలున్నా సహకరించి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేందుకు నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.